హాయ్, హలో, నమస్తే, welcome to Raj T V. మనం ఈ వీడియోలో War two versus so Coolie cinema, ఈ రెండు పాన్ ఇండియా సినిమాలు ఆగస్ట్ ఫోర్టీన్త్న ప్రేక్షకుల ముందుకు రావడం జరిగింది. మరి ఈ రెండు సినిమాల్లో స్క్రీన్ మీద ఏ సినిమా ప్రేక్షకుల్ని ఎక్కువగా అలరించింది, అలాగే బాక్స్ ఆఫీస్ దగ్గర ఏ సినిమా ఎక్కువ కలెక్షన్లు కొల్లగొట్టింది, సో ఓవరాల్గా ఏ సినిమా ఏ సినిమాని డామినేట్ చేసింది, ఏ సినిమా కంటే ఏ సినిమాని ఏ సినిమా డామినేట్ చేసింది, ఏ సినిమా ఫైనల్గా శబాష్ అనిపించుకుంది, సో ఏ సినిమా వాళ్ళ టార్గెట్ రీచ్ అయింది, ఏ సినిమా టార్గెట్ రీచ్ అవ్వలేకపోయింది, సో ఇలాంటి విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం కూలీ వర్సెస్ వార్ టూగా మనం మాట్లాడుకుంటే, సో ఆగస్ట్ ఫోర్టీన్త్న రిలీజ్ అయిన ఈ రెండు సినిమాలు కూడా థియేటర్స్లో ఈ రోజు వరకు విజయవంతంగా ప్రదర్శించబడుతున్నాయి. ఇక ఏ సినిమా ఫస్ట్ మనం స్క్రీన్ మీద ప్రేక్షకులను ఏ సినిమా ఎక్కువగా అలరించిందన్న విషయం మనం ఫస్ట్ మాట్లాడుకున్నట్లయితే, so War two cinema and Coolie. War two cinema కొంత స్క్రీన్ మీద బెటర్ అనిపించుకుందని చెప్పాలి, ప్రేక్షకుల నుంచి కొంత బెటర్ శబాస్ అని అనిపించుకుంది, కొంత మంచి మార్కులు పొందింది అంటే వార్ టూ సినిమా అని చెప్పొచ్చు. అందుకు గల మెయిన్ కారణం ఏంటంటే, సో ఒక క్లారిటీ, వార్ టూ సినిమాలో కథ స్టార్ట్ అవ్వటం, కథ వెళ్ళటం, సో అలా వెళ్తున్న కథ ఆ కథను ముగించే పద్ధతి, సో కొంత సాటిస్ఫైగా అనిపించింది ప్రేక్షకులకి. ఒక ఏమంటారు, ఒక గమ్యం అంటూ ఆ సినిమాలో, ఆ సినిమాకంటూ ఆ సినిమా కథకి కథనానికంటూ ఒక గమ్యం, ఒక స్థానం అనేది కనిపించింది. ఆ విధంగా ప్రేక్షకులు సాటిస్ఫై అయ్యారు. ఇక కూలీ విషయానికి వస్తే, కూలీ సినిమా విషయానికి వస్తే ఏ సీన్కి ఆ సీన్ చాలా అద్భుతంగా ఉంది, చాలా బాగా ఎంటర్టైన్ అవుతాం. బట్ ఫైనల్గా క్లైమాక్స్కి వచ్చేసరికి కథ ఎక్కడ మొదలైందో క్లైమాక్స్కి వెళ్ళే వరకు కూడా అలా అక్కడే ఉంది తప్ప పెద్దగా మలుపులు లేవు, పెద్దగా క్లైమాక్స్లో ఒక కన్క్లూజన్ అంటూ లేదు అన్న ఒక విమర్శన అయితే కూలీ సినిమా ఎదుర్కోవడం జరిగింది. ఆ విధంగా ప్రేక్షకుల నుంచి కొన్ని విమర్శలను అయితే కూలీ సినిమా మూటగట్టుకుందని చెప్పాలి. ఇది పక్కన పెడితే ఇక కలెక్షన్ల విషయానికి వద్దాం. కలెక్షన్ల పరంగా మరి కూలీ సినిమా బాగా మంచి కలెక్షన్లు చేసిందా లేదా వార్ టూ సినిమా మంచి కలెక్షన్లు చేసిందా అంటే, first War two cinema world వైడ్గా గ్రాస్ కలెక్షన్ చూసినట్లయితే రెండు వందల యాభై కోట్లు దాటింది నాలుగు రోజుల కలెక్షన్. ఇవాళ ఐదు రో ఐదో రోజు నడుస్తుంది. సో ఈ నాలుగు రోజులు పూర్తయిన నాలుగు రోజుల కలెక్షన్ చూసినట్లయితే వార్ టూ సినిమాకి సంబంధించి వరల్డ్ వైడ్గా రెండు వందల యాభై కోట్ల గ్రాస్ కలెక్షన్లు దాటింది. ఇక కూలీ సినిమా ఈ నాలుగు రోజుల కలెక్షన్ చూసినట్లయితే వరల్డ్ వైడ్గా రెండు వందల అరవై పైన రెండు వందల దగ్గర దగ్గర అరవై రెండు వందల అరవై ఐదు కోట్ల గ్రాస్ కలెక్షన్ చేసింది వరల్డ్ వైడ్గా కూలీ సినిమా. సో కొంత కలెక్షన్ల పరంగా వార్ టూ సినిమా కంటే కూడా కూలీ సినిమా కొంత ఎక్కువ కలెక్షన్ చేసింది. మరి వార్ టూ సినిమా కంటే కూలీ సినిమా ఎక్కువ కలెక్షన్ చేయడానికి గల కారణం ఏంటి? స్క్రీన్ మీద మరి ప్రేక్షకుల నుండి వార్ టూ సినిమా మెప్పు పొందినప్పటికీ కూలీ సినిమా కంటే కూడా కలెక్షన్ల పరంగా కూలీ సినిమానే ఎందుకు ఎక్కువ కలెక్షన్ రాబట్టింది అన్న విషయం మనం ఆలోచించినట్లయితే, ఆ కోణంలో ఆలోచించినట్లయితే కూలీ సినిమాకు కొన్ని ప్లస్ పాయింట్లు ఉన్నాయి. ఆ ప్లస్ పాయింట్లు ఏంటంటే క్యాస్టింగ్ విషయంలో, ఎస్పెషల్లీ క్యాస్టింగ్ విషయంలో వార్ టూ సినిమాలో క్యాస్టింగ్ గురించి మనం ఆలోచించినట్లయితే ప్రధానంగా అక్కడ మనకు కనిపించేది హృతిక్ రోషన్ అండ్ జూనియర్ ఎన్టీఆర్. అదే కూలీ సినిమాలో క్యాస్టింగ్ చూసినట్లయితే రజనీకాంత్ సూపర్ స్టార్తో పాటు మన తెలుగు నుండి మన్మధుడు నాగార్జున గారు one of the best lead role play చేయటం, అలాగే కన్నడ సూపర్ స్టార్ ఉపేంద్ర కూడా ఒక మంచి క్యారెక్టర్ అందులో ప్లే చేయటం, అలాగే మరి నార్త్ ఇండియా నుంచి అమీర్ ఖాన్కు ఉన్నటువంటి ఇంపార్టెన్స్, అమీర్ ఖాన్కు ఉన్నటువంటి పాపులారిటీ అంత ఇంత కాదు. సో అమీర్ ఖాన్ కూడా one of the lead role ఇందులో ప్లే చేయటం, ఇలా కాస్టింగ్ పరంగా. అలాగే షాబిన్ షాహిర్, సో మలయాళం నుంచి ఒక అతను కూడా ఒక మంచి యాక్టరు షాబిన్ షాహిర్. సో అతను కూడా మన రజనీకాంత్తో పాటు మంచి ఫుల్ లెంత్ రోల్ ప్లే చేశాడు ఈ సినిమాలో. అది కూడా అంటే మలయాళం ఇండస్ట్రీ నుంచి కూడా ఆ రకంగా ఒక మంచి కాస్టింగ్, ఒక గుర్తింపు ఆ సినిమాకి ఒక ఒక కలరింగ్ రావడం జరిగింది కూలీ సినిమాకి. ఈ రకంగా చూస్తే వార్ టూ సినిమాలో కాస్టింగు, కూలీ సినిమాలో కాస్టింగు. సో కూలీ సినిమాలో కాస్టింగ్ అనేది చాలా పెద్ద కాస్టింగ్ ఉంది. ప్రతి స్టేట్ నుంచి ఒక ఇంపార్టెంట్ పర్సన్ ఒక మంచి లీడ్ రోల్ని అందులో ప్లే చేయడం వల్ల కూలీ సినిమా ఈ రోజు వరకు సౌత్ ఇండియాలో మన తెలుగుతో పాటు తమిళ్లో ఎలాగో సూపర్ స్టార్కి మంచి ఇంపార్టెన్స్ ఉంది కాబట్టి మంచి కలెక్షన్లు వస్తాయి. అలాగే కర్ణాటకలో కావచ్చు, మలయాళంలో కావచ్చు, సో ఒక మంచి స్టాండర్డ్ కలెక్షన్స్ అనేది ఈ రోజు వరకు కంటిన్యూ అవుతూ వచ్చాయి. సో సౌత్ ఇండియాలో మంచి కలెక్షన్లు వార్ టూతో కంపేర్ చేస్తే కూలీ సినిమాకి మంచి కలెక్షన్లు అనేటివి ఈ రోజుకి కంటిన్యూ అవుతున్నాయి. సో ఇది మెయిన్ ప్రధాన తేడాగా భావించవచ్చు ఈ కలెక్షన్లు పెరగడానికి అని నేను అనుకుంటున్నాను. ఇంకొకటి సినిమా మరి ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో పెద్ద డిఫరెన్స్ లేదు, కొంత భాగం మాత్రమే వార్ టూకి, కొంత మెజారిటీ మాత్రమే వార్ టూకి ఉంది. సో రెండు సినిమాలు కూడా సేమ్ ఏమంటారు సేమ్ టాక్నే సొంతం చేసుకున్నాయని చెప్పొచ్చు. కాకపోతే కొంత వార్ టూ టాక్ కొంత హైలో ఉందని చెప్పొచ్చు. బట్ ఓవరాల్గా కలెక్షన్ల ప్రకారం మాత్రం కూలీ సినిమానే టాప్లో ఉంది. ఇక రెండు సినిమాలు ఇప్పటివరకు పెద్ద డిఫరెన్స్గా ఏం లేదు. అక్కడ ఆ సినిమాకి ఈ సినిమాకి ఒక ఐదు నుంచి పది కోట్ల డిఫరెన్స్ మాత్రమే కలెక్షన్లు ఉన్నాయి ఇప్పటివరకు వచ్చిన కలెక్షన్ల ప్రకారం. ఇక రెండు సినిమాలు కూడా అటు వార్ టూ కానీ ఇటు కూలీ సినిమా కానీ రెండు సినిమాలు కూడా నాలుగు వందల కోట్లని బ్రేక్ నాలుగు వందల కోట్ల టార్గెట్ని బ్రేక్ చేయాల్సి ఉంది. ఈ రెండు సినిమాలు కూడా ఇంకా టార్గెట్లో ఇంకా ముందుకెళ్లాల్సి ఉంది, ఇంకా చాలా కలెక్షన్లు రాబట్టాల్సి ఉంది. సో ఫైనల్గా ఇంకా ఈ ఫైనల్ మనకి ఏ సినిమా కలెక్షన్లు ఎక్కువ రాబట్టిందని తెలియాలంటే ఇంకొంతకాలం మనం వేచి చూడాల్సిందే. కాబట్టి సో ఇంకొంతకాలం తర్వాత ఈ ఫైనల్గా ఏ సినిమా ఎక్కువ కలెక్షన్ రాబట్టిందో తెలుసుకునే అవకాశం ఉంటుంది. Thank you.